Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. ఈ books Telangana social school assistant మరియు ఎస్జిటికి ఉపయోగపడతాయి. ముందుగా ఈ బుక్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది బుక్ వన్ రివ్యూ. సమాచారాన్ని చాలా లెసన్స్లో చాలా వరకు టేబుల్స్ రూపంలో ముందుగా ఇవ్వడం వల్ల మీకు అరవై నుండి ఎనభై శాతం ముందుగానే వేగంగా చదవడం అయిపోతుంది. మళ్ళీ పాయింట్ వైజ్గా ఇవ్వడం వల్ల రెండవసారి చదవడం అయిపోయి గుర్తుండిపోతుంది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన టెట్లో ఈ బుక్స్లో నుండి అన్ని ప్రశ్నలు వచ్చాయి. Target govt job YouTube ఛానల్లో ప్రీవియస్ పేపర్ అనలైజేషన్ వీడియోలు ఉన్నాయి, చెక్ చేసుకోండి. టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ చదివిన వీడియోలు మరియు ఒక బిట్ మిస్ కాకుండా చేస్తున్న చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా Shashi academy యాప్లో ఉన్నాయి. యాప్ ఇన్స్టాల్ చేసి శాంపిల్ టెస్టులు రాసి చూడండి. టెస్ట్ సిరీస్ వివరణలు టేబుల్స్ రూపంలో ఉన్నాయి, పాయింట్ వైజ్గా హైలైట్ చేయబడి ఉన్నాయి. ఈ బుక్ కావాలి అనుకుంటే nine four nine four five two five six double ఫోర్ని contact చేయండి. కరీంనగర్లో ఉంటే బస్టాండ్ లేదా లైబ్రరీ దగ్గరికి వెళ్ళగలిగితే మీకు ఏడు వందల రూపాయలకే రెండు బైండింగ్ చేసిన బుక్స్ ఇస్తాము. ఇతర జిల్లాల వారికి పోస్టల్ లేదా కార్గోతో కలిపి ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది. Nine four nine four five two five six double ఫోర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి బుక్ కొన బుక్స్ కొనవచ్చు. ఈ బుక్లోని వీడియోల కోసం Target govt job అనే యూట్యూబ్ ఛానల్ చూడండి మరియు ప్లే స్టోర్ నుండి Shashi academy అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి చూడవచ్చు. డిస్క్రిప్షన్లో యూట్యూబ్ ఛానల్ లింక్ మరియు అప్లికేషన్ లింక్ ఉంది, చూడండి. నెక్స్ట్ వీడియోలో బుక్ టూ రివ్యూ చేస్తాము. ఇక్కడ బుక్ని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది చదివితే. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.